ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ చిన్న కథ మనకు ఒక ముఖ్యమైన విషయం నేర్పుతుంది. ఒక రాజుకు అందమైన, విశ్వసనీయమైన గుర్రం ఉండేది. ఎన్నో యుద్ధాల్లో ఆ గుర్రం రాజును కాపాడింది. కొంతకాలం తర్వాత ఆ గుర్రం ఒక మగ గుర్రపు పిల్లకు జన్మనిచ్చింది. ఆ గుర్రపు పిల్ల ఒక కన్ను లోపంతో పుట్టింది. కానీ శరీరం బలంగా, చక్కగా ఉండేది. పిల్ల పెద్దయ్యాక తల్లిని అడిగింది, అమ్మా, నేను చాలా బలంగా పుట్టాను కదా, కానీ నాకు ఈ కంటి లోపం ఎలా వచ్చింది అని అడిగింది. తల్లి, బాబు, నువ్వు గర్భంలో ఉన్నప్పుడు రాజు నా మీద సవారీ చేస్తూ కత్తితో నా కడుపును తాకాడు. ఆ దెబ్బ వల్ల నీ కంటికి లోపం వచ్చిందని చెబుతుంది. ఇది విన్న గుర్రపు పిల్ల కోపంగా, అమ్మా, అలా అయితే నేను రాజుపై ప్రతీకారం తీర్చుకుంటాను అని అంటుంది. తల్లి, కాదు బాబు, రాజు మన రక్షకుడు, అతని గురించి ఇలా చెడ్డగా ఆలోచించకూడదు అని అంటుంది. కాని పిల్ల మనసులో ఆ కోపం మాత్రం చల్లారలేదు. ఒకరోజు యుద్ధానికి రాజు తల్లి గుర్రం మీద సవారీ చేస్తూ వెళ్లాడు. యుద్ధంలో రాజు గాయపడ్డాడు. ఆ సమయంలో పక్కనే ఉన్న పెద్దదైన గుర్రపు పిల్ల రాజును ఎక్కించుకుని శత్రువుల మధ్య నుండి సురక్షితంగా రాజభవనానికి చేర్చింది. ఇది చూసిన తల్లి గుర్రం ఆశ్చర్యపోయింది. తల్లి తన గుర్రపు పిల్లను పిలిచి, బాబు, రాజుపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఎంతో మంచి అవకాశం వచ్చింది కదా, మరి యుద్ధభూమిలో నీకు రాజుకు హాని చేద్దామనే ఆలోచన ఎందుకు రాలేదు అని అడిగింది. గుర్రపు పిల్ల నవ్వుతూ, అమ్మా, నీ రక్తంలో, నీ సంస్కారాల్లో మోసం ఎప్పటికీ ఉండదు. అందువలనే నాకు కూడా ఆ ఆలోచన రాలేదు అని అంటుంది. నిజమేమిటంటే మన సంస్కారాలు ఎలా ఉంటాయో మన మనసు కూడా అలాగే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.